విద్యార్థి దశ నుండి వ్యక్తిగత జీవితాన్ని తగ్గించుకొని ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇచ్చానని నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. తనను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపిక చేసిన ప్రధాని మోడీ, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బీజేపీ పార్లమెంటు బోర్డు సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్తో పాటు పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గురువారం తన నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ సీనియర్ నేతలు వెంటరాగా ఆయన నల్గొండ కలెక్టరేట్లో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. అంతకుముందు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ వంటి సంస్థలలో నిరంతరం పనిచేశానని తెలిపారు. ఏబీవీపీలో విద్యార్థులు, నిరుద్యోగుల కోసం, బీజేపీలో ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, మేధావుల కోసం అనేక ఉద్యమాలు చేపట్టానని తెలిపారు. తన బలం, బలగం మొత్తం బీజేపీ అని, బీజేపీని అభిమానించే లక్షలాది మంది కార్యకర్తలే తన బలం, బలగమని అన్నారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న తనకు మేధావులు ఒక అవకాశం ఇవ్వాలని, తాను ఎంతో కాలంగా ఆయా వర్గాల కోసం పనిచేస్తున్నానని, తనకు అవకాశం కల్పిస్తే వారి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తానని చెప్పారు. తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే సేవకునిగా పనిచేస్తానని, తనకు ఒక్క అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎంపీ, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు doctor K Laxman, MLC AVN Reddy, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగని శ్రీనివాస్ గౌడ్, గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
వారు చెప్పినట్టు వ్యక్తిగత జీవితాన్ని తగ్గించుకొని సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కానీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ, భారతీయ జనతా పార్టీలో నిరంతరం పనిచేయడం జరిగింది. అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. విద్యార్థి దశలో నిరుద్యోగుల కోసం ఎన్నో పోరాటాలు చేశాం. మరి భారతీయ జనతా పార్టీలో ఉద్యోగుల కోసం, మేధావుల కోసం, రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నా బలము బలగము భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీని అభిమానించే యొక్క అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు వాళ్ళే నా యొక్క బలము బలగం. నేను ఈ యొక్క మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్న సందర్భంగా నేను ఉద్యోగులకు, నిరుద్యోగులకు, మేధావులకు, అన్ని రకాల విద్యావంతులకు నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి మీకు సేవ చేయడానికి. అనేక సంవత్సరాల నుంచి ఒక నిబద్ధతగా మేము సేవ చేస్తున్నాం. నేను తప్పక మీ యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయను. మిగతా వారికి ఎవరికైనా ఇప్పుడు ఆ పార్టీలలో కానీ ప్రభుత్వాల్లో కానీ మార్పు వచ్చేది లేదు. భారతీయ జనతా పార్టీ నుంచి నన్ను గెలిపిస్తే మీకు ఒక సేవకునిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నాకు ఒక అవకాశం కల్పించండి. నేను హృదయపూర్వకమైన ఈ యొక్క గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఓటర్ మహాశయులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ నేను వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.